రేడియో వెరితాస్ ఆసియా తెలుగు వార్తలకు స్వాగతం. వార్తల్లోని ముఖ్య అంశాలు. మీ యవ్వనాన్ని దేవునికి బహుమతిగా సమర్పించండి అని పిలుపునిచ్చిన పోప్ ఫ్రాన్సిస్ గారు. వివాహం యొక్క పవిత్రతకు శ్రీసభ కట్టుబడి ఉంటుంది అని చెప్పిన ఫిలిప్పీన్స్ కథోలిక పీఠాధిపతుల సమాఖ్య. కర్నూలు మేత్రాసనంలో సిఆర్ఐ సమావేశం. రామంతపూర్లో జరిగిన ఎమ్మావుస్ థియాలజీ అల్యూమిని రియూనియన్. అనంతపురంలో ఘనంగా జరిగిన కార్మెల్ మాత మహోత్సవం. పెరాగ్వేలోని యువతా పరిచర్య సమావేశానికి పంపిన సందేశంలో పోప్ ఫ్రాన్సిస్ గారు యువ కథోలిక విశ్వాసులు క్రీస్తు మార్గంలో నడవాలని మరియు వారి యవ్వనాన్ని దేవునికి బహుమతిగా సమర్పించాలని పిలుపునిచ్చారు. ప్రభు యేసుక్రీస్తుని జీవితం మనకు ఆదర్శమని, ఆయన స్వచ్ఛమైన ప్రేమ, కనికరం, మానవాళి కొరకు ఆయన చేసిన త్యాగం గొప్పదని, యేసుక్రీస్తుని కొరకు హృదయ ద్వారాలను తెరిచి ఉంచాలని, మన హృదయాలలో ఆయనకు చోటు ఇవ్వాలని ఫ్రాన్సిస్ పోపు గారు అన్నారు. తద్వారా మీ యవ్వనం ప్రభు యేసుకు మరియు ప్రపంచానికి బహుమతిగా ఉంటుంది అని, అప్పుడు మీరు మీ జీవితాన్ని విలువైన మరియు ఫలవంతమైన మార్గంలో గడపగలుగుతారని పరిశుద్ధ ఫ్రాన్సిస్ పోపు గారు అన్నారు. జూలై పదిహేను నుండి ఇరవై తేదీలలో పరాగ్వేలోని అసున్సియోన్లో సమావేశమైన కరేబియన్ మరియు లాటిన్ అమెరికా జాతీయ యువజన మంత్రిత్వ శాఖ నాయకులు సమావేశానికి మహాపూజ్య ఫ్రాన్సిస్ పోపు గారు పంపిన ప్రోత్సాహం ఇది. ఈ సందర్భంగా శ్రీసభ కోసం యువజన పరిచర్య యొక్క విలువను మహాపూజ్య ఫ్రాన్సిస్ పోపు గారు నొక్కి చెప్పారు మరియు క్రీస్తు శక్తిని గొప్ప పనులు చేయడానికి ఉపయోగించమని యువకులకు పిలుపునిచ్చారు. మనం పడిపోయిన ప్రతిసారి మనల్ని పైకి లేపడానికి తన చేతిని అందించే ప్రభువు మనకు తోడుగా ఉన్నారు అని భయపడకూడదని ఆయన అన్నారు. శ్రీసభలో యువత భాగస్వామ్యం ప్రజ్వలిల్లాలని, యువతకు ఎల్లప్పుడూ మరియమాత తోడుగా ఉంటారని, ఉత్సాహంతో ప్రభువుని సేవలో ప్రేమలో వర్ధిల్లాలని యువతను ఉద్దేశించి పరిశుద్ధ ఫ్రాన్సిస్ పోపు గారు అన్నారు. ఫిలిప్పీన్స్ కథోలిక పీఠాధిపతుల సమాఖ్య ఫిలిప్పీన్స్లోని సంపూర్ణ విడాకుల బిల్లుకు వ్యతిరేకంగా తన వైఖరిని పునరుద్ఘాటించింది. జూలై పదకొండున ఫిలిప్పీన్స్లోని కథోలిక పీఠాధిపతుల సమాఖ్య దేశంలో విడాకులపై జరుగుతున్న చర్చను ఉద్దేశించి ఒక మతపరమైన ప్రకటనను విడుదల చేసింది. అటువంటి చట్టాన్ని అవలంబించే ముందు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని కోరింది. కుటుంబ విలువలను ఉదహరిస్తూ విడాకులను చట్టబద్ధం చేయడానికి తొందరపడకుండా హెచ్చరిస్తున్నారు.
A nation founded on family, a family founded on marriage అనే శీర్షికతో చేసిన ప్రకటన వివాహం యొక్క పవిత్రతకు శ్రీసభ కట్టుబడి ఉందని తెలిపారు. ఫిలిప్పీన్స్లో విడాకులు ఇప్పటికీ చట్టవిరుద్ధం. దీనికి కారణం వివాహాన్ని జీవిత భాగస్వామికి, అలాగే దేవునికి మరియు సమాజానికి పవిత్రమైన నిబద్ధతగా భావించే కథోలిక శ్రీసభ. ఈ సందర్భంగా సిబిసిపి ప్రెసిడెంట్ మహాపూజ్య పాబ్లో విర్గిలియో డేవిడ్ శ్రీసభ యొక్క వైఖరిని నొక్కి చెప్పారు. సివిల్ విడాకులు చట్టబద్ధమైన దేశాల్లో National Center for Health Statistics ప్రకారం మొదటి వివాహానికి వైఫల్యం దాదాపు నలభై ఎనిమిది శాతం, రెండవ వివాహానికి అరవై శాతం మరియు మూడవ వివాహానికి డెబ్బై శాతం అని పేర్కొంటూ పీఠాధిపతులు విఫలమైన వివాహాల యొక్క గణాంక సంభావ్యత గురించి కూడా ఆందోళన వ్యక్తం చేశారు. విడాకులను చట్టబద్ధం చేయడం వల్ల కలిగే దీర్ఘకాలిక ప్రభావాలను గురించి ఈ గణాంకాలు లోతుగా పరిశీలించాలని వారు కోరారు. విడాకుల చట్టబద్ధత కోసం ఒత్తిడి చేసే బదులు సంక్షోభాల నుండి బయటపడిన తర్వాత వారి బంధాన్ని బలోపేతం చేసుకున్న జంటల కథలను వినడంపై ఎక్కువ దృష్టి పెట్టాలని ఎపిస్కోపల్ సమావేశం సూచించింది. సివిల్ విడాకులను చట్టబద్ధం చేసే దిశగా ఏదైనా తొందరపాటు జరిగినా ఫిలిపినో సమాజంలోని పరిశుద్ధ వివాహ బంధం అనే ఈ పునాది కోణాన్ని దెబ్బతీయవచ్చని పీఠాధిపతులు అన్నారు. జూలై పదిహేడు రెండు వేల ఇరవై నాలుగున కర్నూలులోని జీవసుధా పాస్టల్ సెంటర్లో సిఆర్ఐ సమావేశం నిర్వహించడం జరిగింది. కర్నూలు మేత్రానులు మహాపూజ్య గోరంట్ల జ్వానేష్ గారు ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా విచ్చేశారు. నూట ముప్పై ఏడు మంది మఠవాసులు, ఇరవై మంది గురువులు, ముగ్గురు బ్రదర్లు ఈ సమావేశంలో పాల్గొన్నారు. The role of the religious in the church, శ్రీసభలో దైవాంకితుల పాత్ర అనే నేపథ్యంపై పీఠాధిపతులు చక్కటి సందేశాన్ని అందించారు. గురువులు, మఠవాసులు తమ సేవలను మారుమూల గ్రామాలలో కూడా పంచాలని, కుటుంబాలను సందర్శించాలని, ప్రజలను చైతన్యవంతులను చేయాలని, సాంఘికంగా, ఆరోగ్యంగా, ఆధ్యాత్మికంగా ప్రజలను అన్ని విధాలుగా ప్రోత్సహించి క్రీస్తుని సాధనాలుగా, దైవాంకితులుగా తయారు చేయాలని పీఠాధిపతులు పిలుపునిచ్చారు. కర్నూలు సిఆర్ఐ అధ్యక్షులు గురుశ్రీ గుండిగ బాలస్వామి గారు కర్నూలు మేత్రాసనంలో దైవాంకితులు చేస్తున్న సేవలను పీఠాధిపతులకు తెలియజేశారు. పీఠాధిపతులు ఇతర గురువులతో కలిసి దివ్యబలి పూజను సమర్పించి కర్నూలు పీఠంలోని దైవాంకితులందరి కొరకు ప్రత్యేకంగా ప్రార్థించారు. కర్నూలు సిఆర్ఐ అధ్యక్షులు పీఠాధిపతిని సత్కరించి కృతజ్ఞతలు తెలియజేశారు. జూలై పదిహేడు రెండు వేల ఇరవై నాలుగున ఎమావుస్ థియాలజీ అల్యూమిని రియూనియన్ రామాంతపూర్లోని పునీత యోహాను గురు విద్యా శిక్షణ కేంద్రంలో జరిగింది. ఈ కార్యక్రమానికి పాత విద్యార్థులు మరియు ప్రొఫెసర్లు హాజరయ్యారు. కార్యక్రమంలో గురుశ్రీ రాజు అలెక్స్ గారు విచ్చేసిన సభ్యులను ఉద్దేశించి మాట్లాడారు. సుమారు యాభై మంది సభ్యులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో సభ్యులు తమ ఆధ్యాత్మిక జీవితాన్ని గురించి మరియు తమ అనుభవాలను గురించి పంచుకున్నారు. విశ్వాసులు ఒక మంచి విశ్వాస అనుబంధంలో ఉండడానికి చేయవలసింది ఏమిటో చర్చించారు. రానున్న కాలంలో ఎక్కువ మంది విశ్వాసులు వేదాంత శాస్త్రం పట్ల మక్కువ చూపించి బైబిల్లోని మర్మాలను తెలుసుకోవాలని, దానికి చేయవలసినది ఏమిటో ఈ కార్యక్రమంలో చర్చించారు. కర్నూలు మేత్రాసనం అనంతపురం టౌన్ కార్మెల్ మాత దేవాలయంలో జూలై పదహారు రెండు వేల ఇరవై నాలుగున కార్మెల్ మాత మహోత్సవం ఘనంగా జరిగింది. కర్నూలు పీఠకాపరి మహాపూజ్య గోరంట్ల జానేష్ గారు దివ్యబలి పూజను సమర్పించి కార్మెల్ మాత యొక్క విశిష్టతను, ఆ తల్లి మానవాళికి చేస్తున్న సేవలను ప్రజలకు తెలియచేసి కార్మెల్ మాత ప్రార్థన సహాయంతో విశ్వాసులంతా క్రీస్తు ప్రభుని స్వీకరించాలని ప్రసంగించారు. పీఠాధిపతుల వారు మొట్టమొదటిసారి విచారణకు విచేయగా విచారణ విశ్వాసులు ఊరేగింపుగా స్వాగతం పలికారు. ఇరవై మంది చిన్నారులు నూతన దివ్య సప్రసాదాన్ని స్వీకరించారు. ఇరవై ఐదు మంది గురువులు, ముప్పై రెండు మంది మఠవాసులు, సుమారు పన్నెండు వందల మంది విశ్వాసులు ఈ మహోత్సవంలో పాల్గొన్నారు. విచారణకర్తలు గురుశ్రీ సుగదాసి జోసెఫ్ గారు విచేసిన పీఠాధిపతులు, గురువులకు, మఠవాసులకు సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేశారు. దివ్య బలిపూజ అనంతరం విచారణకర్తలు ప్రేమ విందును ఏర్పాటు చేశారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరిన్ని విశేషాలతో మరలా కలుసుకుందాం. అంతవరకు చూస్తూనే ఉండండి రేడియో వెరితాస్ ఏషియా తెలుగు.